టెస్ట్ ట్యూబ్ బేబీ కోసం వెళ్లాల్సిన అవసరమే ఉండదు. ఒకవేళ మీ జాతకంలో నసంతాన యోగం గనక ఉంటే, అంటే సంతాన భాగ్యమే ఉండదు, అలా గనక ఉంటే జాతకం చూడగానే అది తెలుస్తుంది. అలా గనక ఉంటే మీరు ఈ టెస్ట్ ట్యూబ్ బేబీని, ఈ దత్తత లాంటివి తీసుకోవడం వాటికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే భగవంతుడు చెప్పడం జరిగింది, ఈ జన్మలో నీవు సంతాన భాగ్యం లేకుండా బ్రతకాలని దేవుడు చెప్పటం జరిగింది. దానికి వ్యతిరేకంగా మనం వెళ్ళకూడదు. అలా గనక వెళితే మనకు చాలా టెన్షన్స్ వస్తాయి, కష్ట నష్టాలు ఏర్పడతాయి. అది మాత్రమే కాదు, అప్పుడు కలిగిన సంతానానికి గత జన్మలో ఉన్నటువంటి పాప కర్మలు కూడా మనల్ని వచ్చి చేరుతాయి. మీరు దత్తత తీసుకుని తెచ్చుకున్నటువంటి బిడ్డ, మీరు ఈ టెస్ట్ ట్యూబ్ ప్రక్రియ ద్వారా మీ ఒడిలో పెంచి పెద్ద చేసినటువంటి ఆ బిడ్డ మంచివాడు కాకుంటే ఆ పిల్లాడు అలా కావటానికి కారణం మీరే కదా. అతని వల్ల మీకు మంచి జరక్కపోతే అతని ద్వారా